సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రాజాసాబ్ నుంచి అయితే బిగ్ అప్డేట్ వచ్చింది. సో ఆ టీజర్ కూడా రిలీజ్ చేయడం కాసేపటి క్రితమే రిలీజ్ అవ్వడం మనం చూసాం సార్. మరి చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే క్రియేట్ అయిపోయాయి. మరి టీజర్ ఎలా అనిపించింది? అలాగే ఇది రిలీజ్ డేట్ కూడా December 5 అని అనౌన్స్ చేస్తారు కదా, అదే రోజు వస్తుందా లేకుంటే ఇంకేమన్నా డేట్లో ఏమన్నా మార్పు ఉందా? ఎంటైర్గా ఈ టీజర్ పైన మీ రివ్యూ ఏంటి సార్?
రిలీజ్ డేట్ వాళ్ళు మొదటి నుంచి చెప్తున్న డేటే ఉంది దానిలో, డిసెంబర్ 5వ తారీఖు అనేది. సరే, ఆ డిసెంబర్ 5 రిలీజు అనేది ఆల్రెడీ తెలిసిన విషయమే ప్రపంచానికి. దానిలో ఏదన్నా తేడాలు ఉంటే అప్పుడు ఆలోచించుకోవాలి. టీజర్ అయితే ఈ సినిమా మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ మేరకే ఉంది. ఇది ఫ్యాంటసీ ఆధారంగా క్రియేట్ చేసినటువంటి ఒక కథ. అంటే ఒక మాస్ హీరోని, పబ్లిక్లో విపరీతమైన ఇమేజ్ ఉన్నటువంటి హీరోని ఒక ఫ్యాంటసీ క్యారెక్టర్లో చూసినప్పుడు ప్రేక్షకులు పర్టిక్యులర్గా అన్ని జనరేషన్స్ ఆడియన్స్ని థియేటర్కి రప్పించడానికి అవకాశం ఉంటుంది అనే ఒక సెల్లింగ్ పాయింట్ ఆధారంగా ఈ కథని మారుతి గారు తయారు చేసుకున్నాడు. ఈ కథని నమ్మారు ప్రొడ్యూసర్లు. నమ్మి దీనికి ఎంత ఖర్చు అయితే అంత పెట్టడానికి వాళ్ళకు ఒక భరోసా కల్పించినటువంటి నటుడు ప్రభాస్. అంటే అతనికి ఉన్నటువంటి మార్కెట్ రీత్యా ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది వర్కౌట్ అవుతుంది అనే నమ్మకంతో వాళ్ళు ప్రాజెక్టులోకి ఎంటర్ అయ్యారు. రెండవది, ప్రభాస్ ఈ క్యారెక్టర్ అంగీకరించడం వెనకాల ఆయన నమ్మింది ఏంటంటే, ఇప్పటి వరకు తను బాహుబలి తర్వాత, బాహుబలి అనే ప్రాజెక్టులోకి ఎంటర్ అయిన తర్వాత లైవ్లీగా ఉండేటువంటి ప్రభాస్ మిస్ అయ్యాడు తెర మీద అనేది ప్రధానంగా ఆయన అభిమానుల నుంచి, తెలుగు సినిమా ప్రేక్షకుల నుంచి కూడా వినిపిస్తున్న మాట. ఆయన పాన్ ఇండియా మార్కెట్కి అలాగే ప్రొజెక్ట్ అయ్యాడు కాబట్టి కొన్ని ప్రాజెక్టులు అక్కడ అలా నడుస్తున్నాయి కానీ వాళ్ళు ఇబ్బంది పడి ఉండకపోవచ్చు. కానీ లోకల్ మార్కెట్లో చేదు అనుభవాలు కలిగించడానికి కారణం అంటే, ఇప్పుడు సాహో సినిమా లోకల్ మార్కెట్లో పెద్దగా నడవకపోయినప్పటికీ హిందీ మార్కెట్లో అది బాగా భారీ ఎత్తున డబ్బులు కలెక్ట్ చేయగలిగింది. కాబట్టి ఆ మార్కెట్ సెంటిమెంట్ ప్రకారం వెళ్ళిపోదామని మిగిలిన సినిమాలు కూడా అలాగే నడిచినాయి ఆయన. తద్వారా ఏమైందంటే క్రమంగా ఆయన లోకల్ మార్కెట్లో ఆయన ప్రభావాన్ని కోల్పోతున్నాడు అనేటువంటి ఒక అనుమానం మొదలైన దశలో ఈ ప్రాజెక్ట్ అంగీకరించాడు ఆయన. అందులో లోకల్ మార్కెట్కి కావాల్సినటువంటి హంగులన్నీ కూడా మిక్స్ చేస్తాడు మారుతి అని నమ్మాడు ఆయన. ఆ నమ్మకం కనిపించింది టీజర్లో. అంటే ప్రభాస్లో ఉన్నటువంటి ఆయనలో నటుడు చేసేటువంటి అన్ని వేరియేషన్స్కి అవకాశం ఉండేలాగా ఆ పాత్రని డిజైన్ చేసి తెర మీద ప్రదర్శించడం జరిగింది అనే భరోసా ఈ టీజర్ ఇచ్చింది. అందుకని టీజర్ ద్వారా రాజాసాబ్ మీద కొన్ని అంచనాలు పెరిగినాయి. అలాగే డెఫినెట్గా సినిమా కూడా ఆడియన్స్ ఏ రేంజ్లో ఊహిస్తున్నారో ఆ రేంజ్కి వెళ్ళే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఫ్యాంటసీ, అలాగే దీనిలో ఆయన రెగ్యులర్గా ఆయన సక్సెస్ఫుల్ ఫార్ములా ఒకటి ఉంది మారుతిది డైరెక్టర్గా. ఆయన ఈ హారర్ కామెడీని బాగా డీల్ చేయగలడు అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఆడియన్స్లో ఉంది ఆయన మీద.
ఆ పరిధి ఇప్పుడు ఆయనకి బడ్జెట్ రిస్ట్రిక్షన్స్ లేవు ఈ సినిమాకి సంబంధించి. ఒక మార్కెట్, హెవీ మార్కెట్ ఉన్నటువంటి హీరో ఉన్నాడు ఆయన చేతిలో. సో ఏ కళలు కానీ ఆ కళల్ని తెర మీద ఆవిష్కరించడానికైనా ఆయనకు ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరికింది. ఆ ఫ్రీడమ్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకున్నాడు అనేది అర్థమైంది. ఆయనకు దొరికిన స్వేచ్ఛని అద్భుతంగా వినియోగించుకుని మంచి ప్రాజెక్టుతో తనకు కూడా ఒక రీలాంచ్ ప్రాజెక్ట్గా భావిస్తున్నాడు ఆయన. అలాగే తనని తాను ఒక పాన్ ఇండియా మార్కెట్లో లొకేట్ చేసుకోవడానికి దొరికిన అపూర్వ అవకాశంగా కూడా మారుతి చూశాడు ఈ ప్రాజెక్ట్. నిజానికి ఇది మొదట అనుకున్నప్పుడు లోకల్ మార్కెట్ సినిమానే అనుకున్నారు అందరూ. మారుతితో ప్రభాస్ జోడీ కట్టడం ఏమిటి ఇలాంటి చర్చలు జరిగినప్పటికీ ప్రభాస్ లోకల్ మార్కెట్ని తిరిగి క్యాప్చర్ చేసుకోవటానికి, జాగ్రత్త చేసుకోవటానికి ఇలాంటి సినిమాలు కూడా కమిట్ అవుతున్నాడు అని ప్రచారం జరిగింది. కానీ ఈ సినిమా కూడా అనివార్యంగా ఉన్న మార్కెట్ని ఎందుకు వదిలిపెట్టాలి అనే ఉద్దేశంతో వీళ్ళు అటువైపు కూడా విస్తరించారు. ఆ విస్తరణలో భాగంగా కథలోనూ అలాగే దీని స్కీమింగ్లోనూ చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకొని ఒక బిగ్ ప్రాజెక్ట్గా మారి ఆ బిగ్ క్యాన్వాస్ మీదకి వెళ్ళినటువంటి ఒక ఫ్యాంటసీ సినిమాగా ఇప్పుడు ఇది టీజర్ ప్రజల ముందుకి ఏం ఉండబోతోంది సినిమాలో అనేది తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇది డెఫినెట్గా ఏదైతే నమ్ముతున్నారో ప్రజలు ఇప్పటివరకు అనుకుంటున్న దానికి మించినటువంటి కంటెంట్ ఉండబోతోంది సినిమాలో. అలాగే ప్రభాస్ కూడా ఏ వేరియేషన్స్ అయితే ప్రభాస్లో మిస్ అయినాయి ఈ మధ్య కాలంలో అని ప్రేక్షకులు అనుకుంటున్నారు, ఆ అంశాలన్నీ కూడా మిక్స్ అయ్యి క్యారెక్టర్ ఉండబోతోంది. మళ్ళీ ఒక సహజంగా ఆర్గానిక్గా సరదాగా ఉండేటువంటి ప్రభాస్ని మళ్ళీ చూడబోతున్నారు ఈ సినిమాలో. ఒక అల్లరి ప్రభాస్ని చూడబోతున్నారు, ఒక చిలిపి ప్రభాస్ని చూడబోతున్నారు అనేటువంటి భరోసా అయితే ఈ టీజర్ నుంచి కల్పించగలిగాడు తను. నెక్స్ట్ వచ్చే ట్రైలర్స్ ఇవి ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ బిల్డ్ అయినాయి ఆల్రెడీ.
అవును.
ఈ టీజర్ ఒక బజ్ క్రియేట్ చేసే పద్ధతిలోనే ఉంది సినిమాకి, ఓ పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసే పద్ధతిలోనే ఉంది. డెఫినెట్గా ఈ సినిమా ప్రభాస్కి కూడా ఒక రిలాక్సే. అంటే తను ఇప్పటివరకు చేస్తున్నటువంటి క్యారెక్టర్స్ నుంచి కొంచెం రిలాక్స్ అయ్యే అవకాశం కల్పించిన సినిమాగా రాజాసాబ్ని ఆయన చూస్తున్నాడు, ఆయన అభిమానులు కూడా అదే దృష్టితో చూస్తున్నారు. సో మళ్ళీ ఒకసారి పాత ప్రభాస్ని మనం ఈ సినిమాలో చూడబోతున్నాం. మిస్టర్ పర్ఫెక్ట్ ఇలాంటి సినిమాలు కొన్ని చేశాడు ఆయన గతంలో. అలా ఆ తరహా ఆ ధోరణిలో ఉండేటువంటి ప్రభాస్ని మళ్ళీ చూడబోతున్నాం అనే హోప్ అయితే ఇచ్చింది. అది చేస్తూనే అంటే ఆ తరహా ప్రభాస్ని అక్కడ కొత్తగా ప్రొజెక్ట్ చేయబోతున్నారు హిందీ మార్కెట్లో. హిందీ మార్కెట్ కోసం చేసేటువంటి హంగులు ఉన్నాయి. ఆ హంగుల కోసం దీన్ని బలిపెట్టలేదు.
ఓకే.
ఆ హంగుల్ని ఈ న్యాచురల్ ఆర్గానిక్ ప్రభాస్ని రెండింటిని సమపాళ్లలో రంగరించి ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేయడానికి మేబీ మారుతి కొంత టైం తీసుకుని ఉండొచ్చు. ఆ టైం ఎందుకు తీసుకున్నాడు అనేది అర్థం చేయించే పద్ధతిలో టీజర్ ఉంది. కాబట్టి జస్టిఫికేషన్ జరిగింది. ప్రాజెక్టుకి జస్టిఫికేషన్ జరిగేలాగానే ఈ టీజర్ ఉంది అనేది చెప్పాలి.
ఓకే సార్, ఇది ఒకటే లాంగ్వేజ్ రిలీజ్ అవుతుందో తెలుగులో, లేకుంటే అన్ని లాంగ్వేజ్?
లేదు, అన్ని లాంగ్వేజెస్లోనూ ఉంది.
ఇప్పటివరకు అప్డేట్ లేదు.
ఆల్రెడీ టీజర్ కూడా అన్ని లాంగ్వేజెస్లోనూ రిలీజ్ అయింది.
ఓకే.
ఆల్ లాంగ్వేజెస్లో రిలీజ్ అయింది అది. అదే నేను ఇందాక నుంచి చెప్తుంది, ఆయనకున్న మార్కెట్ను వదులుకోవాలనుకోవడం లేదు. ఇది లోకల్ మార్కెట్ సినిమా కాదు.